రక్షకుడు మోచకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ దినవాక్య ధ్యానం చదవబోయే ముందు ఈ దినవాక్య ధ్యానం చెప్పడానికి గల కారణం కేవలము దేవుడు చాలా స్పష్టంగా ప్రేరేపించారు. నేను ఇప్పుడు చాలా ఆలస్యమైంది, రాత్రికాల సమయం మీటింగ్కి వెళ్ళొచ్చాను. ఏం చెప్పాలి అన్నప్పుడు దేవుడు నా ఆలోచనలో లేని ఒక క్రొత్త వాక్యాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. హగ్గయి గ్రంథము రెండో అధ్యాయము నాలుగో వాక్యం, సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి. ఇది ఒక చిన్న భాగాన్ని మాత్రమే చదివానండి. సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి. దేని గురించి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ మాటలు మాట్లాడుతున్నారంటే మందిరము గురించి ఈ మాటలు మాట్లాడుతున్నారు. అయితే ఈ లోకంలో కనపడే మందిరంలో విషయాన్ని పక్కన పెడితే ఆత్మ సంబంధమైన మందిరంలోనికి మనం వద్దాం. మన జీవితంలో దేవుడు నివసించడానికి ఇష్టపడుతున్నాడు. హృదయం అనే మందిరంలో ఆయన నివసించడానికి ఇష్టపడుతున్నాడు. గత కాలంగా దేవుడు నివసించాడో నివసించలేదో, మనం కరెక్ట్గా ఉన్నామో లేదో, ఇవన్నీ పక్కన పెడదాం ఇవన్నీ పక్కన పెడదాం ఈ సంవత్సరం ఖచ్చితంగా దేవునికి అవకాశం ఇద్దాం. దేవుడు నివసించాలంటే ఒక అతిథి రాజులకు రారాజు మనలో నివసించడానికి వస్తున్నాడంటే దాన్ని ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేస్తాం, ఎంత నీట్గా ఉంచుతాం? మనం హృదయాన్ని ఆ విధంగా శుద్ధి చేసుకుందాం. ఆ శుద్ధి అవ్వాలంటే మనం పని చేయాలి. ఎటువంటి పని చేయాలి? ప్రార్థన, విజ్ఞాపన, వాక్య ధ్యానం. ప్రార్థన, వాక్య ధ్యానం, ప్రార్థన, వాక్య ధ్యానం. ఆటోమేటిక్గా వాక్యం మనతో మాట్లాడుతూ ఉంటది, ప్రార్థన సరి చేస్తూ ఉంటది. వాక్యం మనతో మాట్లాడుతూ ఉంటది, ప్రార్థన ద్వారా మనం సరి చేయబడతా ఉంటాం. చాలా నీట్గా తయారైపోతుంది ఈ మందిరం. ఆ మందిరంలో దేవుడు ఉండటానికి ఇష్టపడతా ఉన్నాడు. అయితే అయితే దేవుడు ఇంకో మాట చెప్తున్నాడు, దీనికన్నా మందిరానికన్నా ఎక్కువ విలువ ఇహలోక సంబంధమైన వాటికన్నా మీరు ఇస్తున్నారా? చాలా జాగ్రత్త. చూడండి, అదే మాట హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదో వాక్యంలో చివరి మాట, నా మందిరము పాడై ఉండగా మీరందరూ మీ మీ ఇండ్లు కట్టుకున్నట్టుకు త్వరపడుచున్నారు. మనం చేసే పని, మనం చూచే పని, దేవుడు చేసే పని, దేవుడు చూచే పని చాలా డిఫరెన్స్ ఉంది. పోయిన వాక్యాలన్నీ ఒకసారి మీరు చెక్ చేయండి. దేవుడు ఏ విధంగా step by step step by step మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. మనం ఏదో చేయాలని, ఏదో సంపాదించాలని, ఏదో దానికోసం ఎక్కువ ఆతృత పడటం కన్నా ముందు మన హృదయం అనే మందిరం కట్టబడాలి. దానికోసం ఉదయాన్నే లేచి మొట్టమొదటిగా వాక్య ధ్యానము, అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థనా వాక్య ధ్యానం. ఈ సంవత్సరంలో ఎన్నడూ లేని, ముడిపెన్నడూ లేని గొప్ప మేలుని, ఉన్నతమైన మందిరాన్ని ఆయన మనలో నివసించలాగన మనం వాడుకోబోతున్నాడు. అందుకని ఈరోజు సూటిగా ఈ వాక్యాన్ని మనకు అందించాడు. దయచేసి దయచేసి మరలా చెప్తున్నాను, నిర్లక్ష్యం చేయొద్దు. పని జరిగిద్దాం, పని చేద్దాం. మనం పని చేయకుండా ఏ క్రియలు జరగవు. పని చేయకోకుండా ఎటువంటిది మనం పొందుకోలేము. పని జరిగిద్దాం, గొప్ప మేలును పొందుకుందాం. ఈ సంవత్సరంలో మనం చేసే పని మనకి మన రాబోయే తరాలన్నిటికీ దీవెనకరంగా మారుతుంది. కాబట్టి అట్టి దీవెనకరమైన వారిగా మనం ఉందాం. దేవుని నామాన్ని మహింపద్దాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఫలింప చేయను గాక. ఆమేన్.